రారండోయ్ రారండోయ్ కవితల తోటకు రారండోయ్, కవితాగానం వినరండోయ్, రారండోయ్ రారండోయ్. కమ్మని కవితలు చెబుతాము, తీయని కవితలు చెబుతాము, కవితానందం పొందండోయ్, ఇది బ్రహ్మానందం నిజమండోయ్.
జికె తెలుగు టాకీస్ ప్రేక్షక హృదయాలందరికీ స్వాగతం.
ఊసుల బాసలు. నిన్ను తలిచినంతనే నా మనసులో గిలిగింతల ఊసులు ఒకటే సొదపెడుతున్నాయి. ఎప్పుడెప్పుడు నీవు నా దరికి వస్తావని. నేను తలచినంతనే నా మనస్సులో గిలిగింతల ఊసులు ఒకటే సొదపెడుతున్నాయి. ఎప్పుడెప్పుడు నీవు నా దరికి వస్తావని. నా కలలో నీవు కనిపిస్తే చాలు, కళ్ళలో కలవరింతల బాసలు ఒకటే రొదపెడుతున్నాయి. ఎప్పుడెప్పుడు నీవు నా ఎదుట వస్తావని, ఎప్పుడెప్పుడు నీవు నా ఎదుట వస్తావని. ఇలలో నీవు కనిపిస్తే చాలు, మదిలో పులకరింతల ఊహలు ఒకటే ఉక్కిరిబిక్కిరి చేసేస్తున్నాయి. ఎప్పుడెప్పుడు నీవు నా ప్రక్కన నిలుస్తావని, ఎప్పుడెప్పుడు నీవు నా ప్రక్కన నిలుస్తావని ఒకటే ఆరాటపడుతూ, ఒకటే ఆరాటపడుతూ, ఎంతో ఆశతో ఆహ్వానం పలుకుతూ, మరెంతో అపురూపమై తలుస్తూ, రేకెత్తే ఆశలకు రెక్కలు తొడగాలని, రేకెత్తే ఆశలకు రెక్కలు తొడగాలని, మెదిలే ఊసులకు భాష రావాలని, మెదిలే ఊసులకు భాష రావాలని, చేసిన భాషలకు మాటలు రావాలని ఎంత ఉబలాటమో మరెంతటి ఆరాటమో, ఎంత ఉబలాటమో మరెంతటి ఆరాటమో.